హాయ్ అండి. ఇప్పుడు నేనైతే నా తాళిబొట్టు దారానికి పూసలు, కాసులు, గుండ్లు అయితే కుచ్చుకునే విధానం చూపిస్తానండి. మీరు చూడండి మీరు కూడాను. ఇప్పుడైతే నేను గోల్డ్ చైన్కి వేసుకుంటానండి. గోల్డ్ చైన్కి పసుపు దారానికి ఏమో పూసలు, కాసులు అన్నీ కుట్టుకొని ఆ పసుపు దారము గోల్డ్ చైన్ కట్టు రెండు వైపులా కట్టుకొని మళ్ళీ వేసుకుంటామండి. అది చూడండి మీరు కూడా.
వేసుకున్నాను. తర్వాత మా పెద్ద అబ్బాయి పుట్టాక ఇట్లాగా తీసుకొని నోట్లో పెట్టుకొని నములుతూ ఉంటారు కదా, అప్పుడు ఒకసారి పెరిగింది, అప్పుడు ఒకసారి గుచ్చుకున్నాను. మళ్ళీ ఇప్పుడు చిన్న అబ్బాయి అండి, చిన్న అబ్బాయి తర్వాత మళ్ళీ ఇప్పుడు గుచ్చుకుంటున్నాను. చిన్న అబ్బాయి కూడా అంతే నోట్లో పెట్టుకొని పెరిగింది అనమాట అది. సో మళ్ళీ అయితే ఇప్పుడు నేను ఇంకా గుచ్చేసుకుంటున్నాను. ఇంకా అరేంజ్ చేసేసుకున్నానండి. నేను ఎలా అయితే గుచ్చుకోవాలనుకుంటున్నానో దాన్ని ఆర్డర్ వైజ్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ రెడ్, బ్లాక్, తర్వాత రెడ్, తర్వాత కాసులు, తర్వాత గుండ్లు అవి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వన్ బై వన్ కుచ్చేసుకుంటాను నేను. ఇంకా ఇప్పుడైతే నేను తీసుకున్న కాసులు అయితే ఎక్కించుకున్నాను. ఫస్ట్ ఎక్కించేసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా అయితే మొత్తం ఎక్కించాను. దీన్ని ఇప్పుడు గోల్డ్ చైన్కి కట్టేసుకోవాలి. అంతేండి. ఇలా అయితే నేను నా దండకు రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వేసేసుకుంటాను ఇట్లాగా. అయిపోయింది. బాయ్ బాయ్ అండి అందరికీ.